పిల్లలు రూపాయి బిళ్ళను నుదుటి మీద అతికించే ఆటను ఆడతారు. నుదుటి మీద రూపాయి బిళ్ళను గట్టిగా నొక్కి ఉంచి నుదుటి మీద నిజంగా అతికించినట్లు భ్రమ కలిగిస్తారు. అంతే, ఇక ఆట మొదలు. తన నుదుటి మీద ఉన్న రూపాయి బిళ్ళను ఎలా అయినా సరే కింద పడవేయాలని తన తలను గట్టిగా ముందుకు ఊపుతాడు. 3 ఛాన్సులు ఇస్తారు. రూపాయి బిళ్ళ కింద పడదు. లేని రూపాయి బిళ్ళ ఎలా పడుతుంది? అతను ఓడిపోయాను అని ఒప్పుకుంటాడు. అప్పుడు అతనికి పిల్లలు అద్దం చూపిస్తారు. ఇప్పుడు అతనికి అసలు విషయం తెలుస్తుంది. ఏమిటి ఆ అసలు విషయం? తన నుదుటి మీద రూపాయి బిళ్ళ లేదు అని. ఏం జరిగింది ఇక్కడ? నుదుటి మీద రూపాయి బిళ్ళను పెట్టి నొక్కినప్పుడు అతనికి తన నుదుటి మీద రూపాయి బిళ్ళ అతుక్కుని ఉంది అని అనిపిస్తుంది. నిజానికి లేదు. వారు అతికించినట్లు నటిస్తారు, నిజంగా అతికించరు. బాలుడు నుదుటి మీద లేని రూపాయి బిళ్ళ నుండి స్వేచ్ఛ పొందాలని విశ్వ ప్రయత్నం చేస్తాడు. అష్టావక్ర మహర్షి అంటారు, జీవుడు లేని బంధం తొలగించుకోవాలని, మోక్షం పొందాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఎన్నో రకాలైన తీవ్రమైన సాధనలు చేస్తున్నాడు జీవుడు. కానీ సంసారం నుండి బయటపడలేకపోతున్నాడు. జనకుడు అంటున్నాడు, ఆత్మ అజ్ఞానం తొలగటమే ఆత్మజ్ఞానం, ఆత్మ అజ్ఞానం తొలగటమే ఆత్మజ్ఞానం. నా అజ్ఞానం ఏమిటి? తలను విదిల్చి రూపాయి బిళ్ళను, అంటే లేని రూపాయి బిళ్ళను కింద పడవేయాలని ప్రయత్నించటం. నిజానికి నాకు బంధమోక్షాలు లేవు, నిజానికి నాకు బంధమోక్షాలు లేవు అని ఘంటాపదంగా చెప్తున్నాడు జనకుడు.